సీఎంవా చండీ గ్యాంగ్ సభ్యుడివా అంటూ రేవంత్ రెడ్డిని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఆరు గ్యారంటీలు అభయహస్తం అంటూ అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ప్రజలను శూన్యహస్తం అందించి అందించిందని ఎద్దేవా చేశారు. మార్పు పేరుతో సంక్షేమ పథకాలకు కోత పెట్టారని ఆరోపించారు. మీరు అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రజలకి ఏదైతే వాగ్దానం చేశారో, ప్రజలకి ఏదైతే నెరవేరుస్తామన్నారో అది మీరు నెరవేర్చలేదు. అభయహస్తం ఇస్తాను అని చెప్పేసి శూన్యహస్తం ఇచ్చారు మీరు అని చెప్పేసి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రేవంత్ రెడ్డిపై తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. అంతేకాకుండా మీరు అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పేసి మీరు ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారో ఇప్పుడు అది మీరు పట్టించుకోవడం లేదు. ఎంతసేపటికి పార్టీ ఫిరాయింపులపైన మీ దృష్టి పెట్టారని గత కొంతకాలంగా హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. నువ్వు సీఎంవా లేక చండీ గ్యాంగ్ సభ్యుడివా అని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలకైతే తెరలేపారు. అసలు మీరు చేస్తున్న ఆరు గ్యారంటీలు ఎంతవరకు అమలు చేశారు? మీరు వచ్చి వంద రోజులు పూర్తి అయిపోయింది అధికారంలోకి వచ్చి. మీరు అన్న ఆరు గ్యారంటీలు ఏదైతే ఉందో ఆ ఆరు గ్యారంటీలు ఎన్ని పూర్తి చేశారు, ఎన్ని ప్రజలకు అందించారు? అసలు ఆరు గ్యారంటీలు ఊసే మర్చిపోయారా? ఇంత గతంలో కూడా ఫ్రీ బస్ ఇచ్చినంత మాత్రాన ఆరు గ్యారంటీలు అన్నీ పూర్తి అయిపోయినాయి అని చెప్పేసి ప్రతిపక్షాలు అధికార పార్టీని ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు హరీష్ రావు కూడా సీఎం రేవంత్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తున్నారు. అభయహస్తం కాదు శూన్యహస్తం, మీరు వచ్చింది అభయహస్తం కాదు, ప్రజలకి శూన్యహస్తం ఇచ్చారు. అంటే మీరు మీ హస్తంలో ఎటువంటిది ఏమీ లేదు, మొత్తం శూన్యమే ఉంది. ప్రజలకి క్లియర్గా అర్థమైపోతుంది, మీరు ఇచ్చింది శూన్యహస్తమే, అభయహస్తం కాదు అని చెప్పేసి హరీష్ రావు సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.